హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఇది ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి నార్మల్ పాదంతో పైపింగ్ వేయడం అయితే రాదు కదండి. నేను ఇప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. నేను ఇలాంటి ఇక్కడ మీకు ఏ టెక్నిక్స్ అయితే నేను వాడనండి, నార్మల్గా చూపిస్తాను నేను ఎలా కుడతానో అలానే. చూడండి, ఇక్కడ ఈ పింక్ అయితే వేయాలండి బ్లూ దానికి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్తోని పొడవు వెడల్పుతో తీసుకోవాలి. పొడవు అనేది మన నెక్కకి ఎంత సరిపడితే సరిపోతే అంత తీసుకోవాలండి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ ఇలా చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, క్రాస్ అనేది ఒకటి అటు ఒకటి ఇలా వేసుకొని మంచి జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. దగ్గరికి దారము ఒక పావించుతోని దారానికి ఒక పావించుతోని కట్ చేసుకున్నామంటే మనకి దారం ఊడిపోకుండా ఉంటుందండి. నెక్స్ట్ నేను ఆల్రెడీ కుట్టి పెట్టానండి మొత్తం బ్లౌజ్ అంతా, ఒక పైపింగ్ వేయడం మాత్రమే ఉంది, మీకోసం చూపిస్తున్నాను. ఇక్కడ కాజాపట్టి నుంచి అయితే ఇలా జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఫస్ట్ నాకు మనకి చెయ్యి ఎటు సైడ్ అయితే వీలైతే అటు సైడ్ అయితే మనం వేసుకుంటూ వెళ్ళాలి. కాజాపట్టి అయితే కాజాపట్టి, ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టి. నేనైతే ప్రతిదానికి ఇలానే వేస్తూ ఉంటాను. మెడపట్టి పైపింగ్ రెండు ఇలానే వేస్తానండి. ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను చూపించిన విధంగా మీరు కుట్టుకోండి, ఈజీగా వేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా ఎవరైనా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. ఎలాంటి ట్రిక్ అవసరం లేదండి. మనకు ఎంత చిన్న మిషన్ అయినా కూడా వచ్చేస్తుంది. మాకు ఇంతకుముందుకు ఇంకా చిన్న మిషన్ ఉండండి, దాని మీద కూడా వేసేదాన్ని నేను. అయితే చూడండి, ఇలా మొత్తం ఒక పా మనకి హాఫ్ మనము నెక్ దగ్గర ఎంత వదిలిపెట్టుకుంటే మన ఖర్చుకు అంత వెడల్పుతోనైతే మనం వెళ్తూ ఉండాలి. ఇలా ఉక్స్ పట్టి వరకు నీట్గా ఇలా కట్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలండి. మొత్తము నెక్ చుట్టూ మొత్తం టక్స్ పెట్టుకోవాలి. ఇలా నీట్గా టక్స్ అయితే పెట్టాలి. చూడండి, మనకి ఈ టక్స్ పెట్టడం వల్ల ఏంటంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వంకర టింకర లేకుండా నీట్గా షేప్ అనేది మనకి క్లియర్గా ఉంటుంది. ఇలా నెక్ చుట్టూ దగ్గర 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 పెట్టుకోండి. అలా పెట్టేసుకున్నప్పుడు నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ అనేది ఇక్కడ కొంచెం కట్ చేస్తాను నీట్గా. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది జీరో సైజ్ అండి. ఈ జీరో సైజ్ థ్రెడ్ అయితే నేను తీసుకొని దీన్ని ఇలా అయితే పెట్టుకోండి. మీరు మిషన్ జీరో సైజ్ తీసుకుంటే సన్నగా ఉంటుంది కాబట్టి ఏ మిషన్ మీద అయినా వస్తుందండి. అది మెయిన్ మనకి వచ్చేసి థ్రెడ్ అనేది చాలా సన్నగా ఉండాలి. మీకు నార్మల్ పాదంతో వెయ్యాలంటే ఖచ్చితంగా సన్నగా ఉండాలండి. ఇలా చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఇలా చేతితోని లెఫ్ట్ హ్యాండ్తోని కొంచెం ఇలా లాగి పట్టినట్టుగా, అంటే స్టిఫ్గా పట్టుకోవాలి మనం క్లాత్ అనేది కదలకుండా. ఇలా లెఫ్ట్ హ్యాండ్ ఏంటంటే కింది నుంచి క్లాత్ అనేది మన బొటనవేలు అనేది దాన్ని పట్టి పెట్టాలండి. పట్టి పెడితే మనకి క్లాత్ అనేది జరగకుండా ఎక్కడ ఉంటుంది. చూడండి నేను చూపించిన విధంగా కిందంగా వేలు అనేది మీకు అవుపేది కదండి అని అంది అందుకు చెప్తున్నాను. మనకి లెఫ్ట్ హ్యాండ్ బ్రొటన వేలు అంటే ఫస్ట్ వేలు ఉంటుంది కదండి, అదేంటంటే కొంచెం క్లాత్ అనేది లోపల నుంచి ఇలా లాగి పట్టినట్టు పట్టుకున్నాం అనుకోండి, ముడత రాకుండా క్లాత్ అనేది లూజ్ లూజ్ రాకుండా స్టిఫ్గా వస్తుంది. ఇలా నీట్గా ఒక్క దగ్గర వదిలిపెట్టినా కొంచెం లావ్ అయితే వస్తుందండి. మెయిన్ మనం క్లాత్ను ఎంత సెట్ చేసుకుంటూ కుడితే అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. అంటే పైపింగ్ అయితే ఎన్నో రకాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మనము క్లాత్ తీసుకొని క్లాత్లో పెట్టేసి థ్రెడ్ అనేది అది కుడతాం కదా, అది కాకుండా ఇప్పుడు నేను డైరెక్ట్ కుడుతున్నాను కాబట్టి మీకు మీకైతే ఇలా చెప్తున్నాను. మామూలుగా అయితే ఫస్ట్ క్లాత్ క్లాత్ తీసుకొని కుట్టిన తర్వాత దీనికి యాడ్ చేస్తాం కదా, అది వేరే ఉంటుంది పైపింగ్. మీకు నార్మల్గా పాదంతో కుట్టే వాళ్ళకైతే ఇదే బెస్ట్ అండి. ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు, పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు థ్రెడ్ అనేది చాలా సన్న థ్రెడ్ తీసుకోండి. అలా తీసుకున్నప్పుడు ఎలాంటి పాదంతోనైనా మీకు ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత లాస్ట్ వరకు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి ఇలా ఫో లాస్ట్కు తీసివేయాలి అంతే. ఇక్కడ ఒక రఫ్ ఇవ్వాలండి, ఎందుకంటే మనము టక్స్ లాస్ట్లో రఫ్ ఇస్తేనే కుట్ట అనేది ఊడిపోకుండా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, నేను కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్ట అనేది లాస్ట్కి వేసుకోండి. మనకి క్లాత్ కూడా లేవకుండా ఉంటుంది. ఇలా కుట్టేసినామంటే మనకి క్లాత్ అనేది అస్సలు లేవకుండా లాస్ట్కి నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. మొత్తం అంతేనండి, లాస్ట్ వరకు ఇలానే కుట్టుకుంటూ వెళ్ళాలి. మీరు మ్యాచింగ్ తీసుకొని క్లాత్, నేనైతే పాలిస్టర్ తీసుకుంటానండి ఖచ్చితంగా. ప్రతి కలరు నేను వన్ మీటరు లేదా టూ మీటరు అలా తీసుకొని పక్కకు పెట్టేసుకుంటాను. మనకి ఎలాంటి కలర్స్ వస్తాయో చెప్పలేం కదండి, దానికోసం అయితే నేను ప్రతిదీ కలర్ తీసుకొని ఇలా మ్యాచ్ అయిన దానికి వేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి సాటిన్ కూడా వేస్తాను నేను పైపింగ్ అనేది. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూసారా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి, ఎంత రౌండ్గా ఎంత నీట్గా వచ్చిందో. ఈ సైజు వచ్చేసి ఈ బ్లౌజ్ వాళ్ళది ట్వంటీ ఫోర్ సైజ్ అండి, ఇది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంతే.
బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి వీళ్ళకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది ప్రతిసారి నా దగ్గరే కుట్టిస్తారు. చూడండి ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ అంతా. హ్యాండ్స్ పింక్ ఉందని నేను హ్యాండ్స్కి అయితే వేయలేదండి, యాజ్ it ఈజ్గా ఉంది కదా, మనకెందుకు ఇంకా మళ్ళీ పింక్ వేయడం అని నేను వేయలేదు. చూసారా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, మీరే చూపిస్తున్నాను, మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేస్తుంది మనకి.